నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. BRS party రాష్ట్ర కార్యదర్శి కర్ర శ్రీహరికి BRS పార్టీ ఆధ్వర్యంలో BRS నాయకులు హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కర్ర శ్రీహరి గారి మరణం ప్రజలకు తీరని లోటు అని, పేదప్రజల హృదయాలలో నిలిచిన నాయకులు కర్ర శ్రీహరి అని తెలిపారు. రాజకీయాలలో దాదాపు 40 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా ఉంటూ పేద ప్రజల కోసం జీవించిన నాయకులు, అలాంటి నాయకులు అకస్మాత్తుగా మరణించడం చాలా బాధాకరమని, వారు ఒక సమయంలో ఇందుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పొందినా ఏమాత్రం వెనుతిరగకుండా ప్రజల మధ్యలో ఉండి ఎంపీపీగా మరియు జెడ్పీటీసీగా, సింగిల్ విండో చైర్మన్గా పదవులను చేపట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, ఆయన చేసిన సేవలు హుస్నాబాద్ ప్రాంత ప్రజలు ఎప్పుడూ మర్చిపోలేరని, ఆయన లేని లోటు భర్తీ చేయలేమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఐలాని మల్లికార్జున్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఎండి అన్వర్ పాషా, సీనియర్ నాయకులు లింగాల సాయన్న, బీలు నాయక్, లక్ష్మి, మానస, బద్దిపడిగ రాజిరెడ్డి, కన్నోజు రామకృష్ణ, మేకల వికాస్ యాదవ్, గద్దల రమేష్, మేక నారాయణ, రాజు నాయక్, చిత్తారి శ్రీనివాస్, తిరుపతి నాయక్, రాజేందర్ రెడ్డి, కైలాసం, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అంటూనే పిలిచే పిలుపే ఇకపై వినబడదు ఎందుకయ్యా? మాకు దారి చూపిన నీ మాట ఈరోజు మౌనంగా ఉందేలయ్యా? ఎక్కడున్నావయ్యా? పలకరించిన ప్రతి మనిషిలో నవ్వులు నింపిన ఆత్మీయుడవు నువ్వు.
ఊరి కోసం నిలిచి కష్టాలెన్ని వచ్చినా మా వెన్నుదన్నుగా నిలిచినావు. వడి ఎందరికో భరోసా ఇచ్చిన గుండె ధైర్యం. ఈ జ్ఞాపకాలన్నీ మాకు మిగిల్చి ఎక్కడికి వెళ్ళిపోయావయ్యా? నువ్వు చేసిన ప్రతి సాయం మా గుండెల్లో పదిలంగా ఉంది. నీవు లేని లోటు ఎవరూ పూడ్చలేనిది. నీ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నా.
అంబేద్కర్ చౌరస్తాలో కర్ర శ్రీహరి గారు నిన్న 13 తేదీ రోజు మరణించడం జరిగింది. మరి వారికి BRS నివాళులు అర్పించడం జరిగింది. మరియు వారి రాజకీయ జీవితంలో TRS ప్రభంజనం కొనసాగినప్పుడు 2001 తర్వాత మరి ఎన్నికలలో మరి కరీంనగర్ జిల్లాలో జడ్పీ చైర్మన్ కైవసం చేసుకోవడం జరిగింది. ఆ మూమెంట్లో కూడా కర్ర శ్రీహరి గారు తెలుగుదేశంలో ఉన్నప్పుడు 10 ఎంపీటీసీ సీట్లు మరియు జడ్పీ సీట్లు గెలవడం జరిగింది. మరి వారు దమ్మున్న నాయకులు. మరి వారు ప్రజల పట్ల చాలా అభిమానం ఉంది. మరి ప్రజలు కూడా వాళ్ళని చాలా అభిమానించేది. మరి వారు ఎన్నో పదవులు అలంకరించడం జరిగింది. ఎంపీపీగా మరియు జడ్పీటీసీగా మరియు కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా కూడా కొనసాగడం జరిగింది. మరి వారు అనారోగ్య కారణాల వల్ల వాళ్ళు నిన్న మరణించడం జరిగింది. మరి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ మరి వాళ్ళ నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం చేసినటువంటి
BRS రాష్ట్ర కార్యదర్శి కర్ర శ్రీహరి గారికి ఘనంగా BRS party ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఇప్పుడే అబ్బాయి గారు చెప్పడం జరిగింది. వారు కోహెడ మండలానికి చెంది, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలకు అనేక సేవ అందించినటువంటి నాయకుడు. టీడీపీ పార్టీలో కానీ, BRS పార్టీలో కానీ, ఎంపీపీ కానీ, అదేవిధంగా జెడ్పీటీసీగా చేసి హుస్నాబాద్ నియోజకవర్గానికి, పేద ప్రజల వర్గాలకు, చాలా మంది వర్గాలకు ఆయన చేసిన సహాయ సహకారాలు ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలోనే ఒక మంచి నాయకుడిని మేము పోగొట్టుకున్నామని చెప్పి ఒక దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ కర్ర శ్రీహరి గారు వారు లేని లోటు BRS పార్టీకి ఒక మచ్చని లోటు, వారు తీరని లోటు అని చెప్పి, పార్టీకే తీరని లోటు అని చెప్పి మేము ఈ హుస్నాబాద్ BRS party నుంచి మేము కోరుకుంటున్నాం. వారు అంచెలంచెలుగా ఎదిగే నాయకుడు. ఈ రోజు వారు లేకపోవడం చాలా దురదృష్టకరం. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, అదేవిధంగా వారికి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
కర్ర శ్రీహరి బాబు గారు మరణించడం అనే వార్త తెలవడం దిగ్భ్రాంతిని కల్పించింది.
ఆయన ఆకస్మిక మరణానికి హుస్నాబాదే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా అందరూ బాధపడే పరిస్థితి వచ్చింది. కర్ర శ్రీహరి గారు అతని రాజకీయ ప్రస్థానం మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు పేద ప్రజల ప్రతి ఇంట్లో కర్ర శ్రీహరి గారి పేరు ఖచ్చితంగా వినబడుతుంది. ఎందుకంటే ఆయన ఇంటికి పోయినా కూడా, ఆయన ఎక్కడైనా ప్రయాణం చేస్తున్నా కూడా ఎవరైనా కలిస్తే బండి కారు ఆపి చిన్న పిల్లలని చూడకుండా పెద్దోళ్ళని చూడకుండా బాబు బాగున్నారా, బాబు మంచిగా ఉన్నావా, పిల్లలు బాగున్నారా, చదువుకుంటున్నావా అని అందరినీ పలకరించుకుంటూ పోయే ఒక మంచి నాయకుడు. అతడు ఇప్పుడు మన మధ్యలో లేనందుకు చాలా మన BRS పార్టీకి చాలా తీరని లోటు. ఒక మన కేసీఆర్, మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే అతన్ని ప్రేమగా స్వాగతంగా పార్టీలోకి ఆహ్వానించాడు. భారీ ఎత్తున అప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళి BRS పార్టీలో చేరేటప్పుడు భారీ ఎత్తున ఒక 5,000 మంది ప్రజలతోటి పోయి BRS TRS పార్టీలో చేరికై అప్పరించి BRS పార్టీలో ఇప్పటి వరకు సేవలు అందించారు. ఇప్పుడు వారు లేని లోటు చాలా తీరని లోటు. వారికి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు తీవ్ర ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు.
నిన్న 13వ తారీఖు నాడు BRS రాష్ట్ర కార్యదర్శి పెద్దలు కర్ర శ్రీహరి గారు చనిపోవడం అనే వార్త వినంగానే చాలా బాధ కలిగింది. వాస్తవంగా పేదల పెన్నిధిగా మంచి నియోజకవర్గంలో మంచి పేరున్న నాయకుడు, పేదల పక్షాన ఎన్నో సేవలు చేసి ఎన్నో రకాలుగా సింగిల్ విండో చైర్మన్ కావచ్చు, ఎంపీపీ, 2 సార్లు జెడ్పీటీసీగా కూడా వారు ప్రజలకు సేవలు అందించి పేదల పెన్నిధిగా ప్రజల్లో ఏ సమస్య వచ్చినా నేనున్నా అని నిలబడి ప్రజలకు సేవ ఇచ్చిన ఒక మంచి నాయకుడు. వారు ఈరోజు చనిపోవడం BRS పార్టీకి తీరని లోటు. వాళ్ళ కుటుంబానికి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని కోరుకుంటూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం.
నాయకులు కర్ర శ్రీహరి గారు నిన్నటి రోజున మరణించడం ఈ హుస్నాబాద్ ప్రాంత నియోజకవర్గ ప్రాంతానికి ప్రజలు తీరని లోటుగా భావిస్తున్నాం. దాదాపు సుదీర్ఘంగా 40 సంవత్సరాల పాటు రాజకీయాల నుండి ఎక్కడ సమస్య ఉన్నా కూడా పేద ప్రజలకు అండగా నిలబడ్డ నాయకుడు కర్ర శ్రీహరి గారు. అదేవిధంగా 40 సంవత్సరాల్లో అనేక ఒడిదుడుకులు, కష్ట నష్టాలు ఓర్చుకొని ప్రజల మధ్య నిలబడి అనేక ప్రజల కోసం పదవి ఉన్నా లేకున్నా పోరాటం చేసిన నాయకుడు కర్ర శ్రీహరి గారు. కోహెడ మండలంలో జడ్పీటీసీగా, ఎంపీపీగా, కోఆపరేటివ్ చైర్మన్గా పదవులు అలంకరించినారు. పదవి లేకపోయినా కూడా నిన్నటి వరకు ఆయన అనారోగ్యంతో కూడా ప్రజల కోసం తప్పించిన నాయకుడు కర్ర శ్రీహరి గారు. ఒక 4 రోజుల క్రితమే అనారోగ్యం గురి గుండెపోటుతో హాస్పిటల్లో చేరడం జరిగింది. నిజంగా అలాంటి నాయకుడు మన ప్రాంతంలో పుట్టడం ఈ ప్రాంతం ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. ఆనాడు ఇన్ని సౌకర్యాలు లేకున్నా కూడా, ఇంత అభివృద్ధి జరగకపోయినా కూడా, ఇంత పెద్ద నాయకత్వం లేకపోయినా కూడా లక్షలాది మంది కోసం పోరాటాలు చేసి ప్రాంత అభివృద్ధి కోసం చేసిన నాయకుడు కర్ర శ్రీహరి గారు. వారు తెలుగుదేశం నుంచి వాళ్ళ రాజకీయ జీవితం ప్రారంభించి బీజేపీలో ఉండి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినా కూడా బాధపడకుండా, భయపడకుండా, వెనక తిరగకుండా మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి BRS పార్టీలో చేరి దాదాపు 10 సంవత్సరాలు పైగా పార్టీలో సేవలు అందించి ప్రజలకు సేవలు అందించిన చరిత్ర ఉన్నది. అలాంటి నాయకుడిని ప్రజలు మర్చిపోరు, పార్టీ కూడా మర్చిపోరని చెప్పేసి భావిస్తున్నాను. ఎందుకోసం అంటే అనేక అభివృద్ధి పనుల్లో భాగస్వాములు అయినారు. పేద ప్రజల కోసం తప్పించే నాయకుడు, 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయాలలో నిజాయితీగా పనిచేసిన నాయకుడు కర్ర శ్రీహరి గారు. పదవి ఎప్పుడు కూడా కావాలని కోరుకునే వ్యక్తి కాదు. ఎప్పుడు ప్రజలకు బాగు చేయాలి, ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలకు అండగా ఉండాలి, ప్రజలకు తోడుగా ఉండాలని చెప్పే నాయకుడు కర్ర శ్రీహరి గారు. అట్లాంటి నాయకుని ఈ ప్రజలు కోల్పోవడం, BRS పార్టీ కోల్పోవడం చాలా బాధాకరం. వారి ఆశయాలను తప్పకుండా మేము వాళ్ళ సేవలు చూసినాం కాబట్టి, వారి పని వారిని చూసినాం కాబట్టి వాళ్ళ ఆశయాల కోసం తప్పకుండా పనిచేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వారు ఆరోగ్యం బాగాలేకున్నా కూడా ఎక్కడ సమస్యలు ఇప్పటి వరకు రావడం జరిగింది. ఏ కుటుంబానికి కొంత కష్టం జరిగినా కూడా వాళ్ళ ఇంట్లో పోయి కూర్చున్న వ్యక్తి నాయకుడు. అట్లాంటి నాయకుడు కూడా ఇంటింటి కూడా మర్చిపోలే నాయకుడు. వారి నాయకత్వం కూడా చాలా మంది ఆకర్షితులై వాళ్ళ ఆయన మధ్యలో చాలా లీడర్షిప్, నాయకత్వ లక్షణాలు వచ్చిన చాలా మంది వాళ్ళు ఉన్నారు. కర్ర శ్రీహరి గారు కూడా, మా నాన్న మోహన్ రెడ్డి గారు కూడా చాలా ఒక అవినాభావ సంబంధంతో 40 సంవత్సరాలు, 30-40 సంవత్సరాలు దాదాపు సుదీర్ఘంగా రాజకీయాల్లో పనిచేసిన వాళ్ళు. చిన్న చిన్న వయసులో వారి నాయకత్వం గురించి నాకు తెలుసు, వాళ్ళ పని గురించి నాకు తెలుసు. అందుకోసమే ఆయన ఏ పార్టీలు ఉన్నా కూడా, మేము ఏ పార్టీలో కూడా ఆయన నాయకత్వాన్ని కానీ ఆయన అభిమానాన్ని మేము తప్పించే వారం, ఆలోచించే వాళ్ళం, ఆయన కోసం ఆలోచించే వాళ్ళం. అట్లాంటి నాయకుడు కోల్పోవడం మాకు కూడా బాధాకరం. అదేవిధంగా వారి కుటుంబానికి కూడా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబానికి BRS పార్టీ తప్పకుండా అండగా ఉంటుందని చెప్పి తెలుపుతున్నాం.